హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏమిటంటే మన కాకినాడ కుంభాభిషేక రేవులో తాజా చేపలు చూపించే ప్రయత్నం. ఇది రోడ్డు, కుంభాభిషేకం రేవులోకి వెళ్ళే రోడ్డు. వంతెన పైనుంచి మేము ఇలా చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బోట్లు. నిన్న సాయంత్రం, ఈరోజు మార్నింగ్ బోట్లు అన్నీ వచ్చాయి ఏట నుంచి. చేపలు అమ్మడం, మళ్ళీ మిగతా మళ్ళీ వేటలకు వెళ్ళడానికి ఐస్ వేసుకోవడం, డీజిల్ ఇవన్నీ ఎక్కించుకోవడం జరుగుతున్నాయి. అందుకే బోట్లు అన్నీ వస్తాయి. ఈ సంవత్సరం రోజుల నుంచి టోనా ఫిష్ బాగా విపరీతంగా పడుతుంది. అందరూ హ్యాపీ, ఏటగాళ్ళు అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అలాగే ఉండాలి. ఇది ఈ కుంభాభిషేకం లోనికి వెళ్ళే రోడ్డు భయ్యా అది చూడండి. ఇక్కడ నుంచి చూస్తే బోట్లన్నీ రిపేరింగ్ చేసుకొని రెడీగా ఉన్నాయి ఏటకి వెళ్ళడానికి. చూడండి, కొత్త కొత్త బోట్లు కూడా కట్టించడం జరిగింది. అదిగో ఎల్లో కలర్ వేసిన బోటు మా ఫ్రెండ్దే. మా రోజే దింపారు ఓపెనింగ్, ఏటకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం లోనికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. చూడండి, ఇది కుంభాభిషేకంకి వెళ్ళే రోడ్డు. స్టార్టింగ్లోనే లేడీస్ చేపలు అమ్ముతారు, ఆపోజిట్లో ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ జీవనోపాధి అదే, అక్కడే కొని అక్కడే అమ్ముతారు. ఒక రోజు లాస్ వస్తుంది, ఒక రోజు లాభం వస్తుంది. మ్యాక్సిమం కూలి పని ఉంటుంది, ఒక 500 600, అంతకు మించి ఏమి ఉండదు. వాళ్ళు బ్రతకగలరు హ్యాపీగా. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర అన్ని రకాల చేపలు ఉంటాయి. అయ్యో మాగలు, సందువ, కోనాములు, పీతలు, జిలా పీతలు, కోనాములు, నల్ల చందువలు, కొయ్యంగలు, రకరకాల చేపలు ఉంటాయి. ఇదేంటంటే మనం హోల్సేల్గా పాటలు అమ్ముతారు, వేలం పాట వేస్తారు. వేలం పాటలో మనం ఆప్షన్ మనకు నచ్చింది తీసుకోవచ్చు. కానీ అక్కడ వేసిన ఎన్ని చేపలు తీసుకోవాలి. ఇది చుక్కల బంతు. ఈ చుక్కల బంతు మొత్తం 8,500, మొత్తం 3 చేపలు 8,500కి కొన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ రేవు మీద ఆధారపడి బ్రతికిన వాళ్ళు చాలామంది. చూడండి, ఈ ముసలామె ఆ చేపలు కోసినందుకు 20 రూపాయలు తీసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఆపోజిట్, అది ఆ పక్క ఓ టీం, ఈ పక్క ఓ టీం ఉంటుంది. మన మధ్యలో రోడ్డు నుంచి మనకు నచ్చిన చేపలు తీసుకోవచ్చు. ఇది చేపల వాళ్ళ పరిస్థితి, చేపల మీద ఆధారపడి బ్రతికిన వాళ్ళ పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, ఏ పని చేసినా కష్టం ఉంటుంది, కష్టపడలేనిదే ఏది రాదు. కోటి విద్యలు కూటి కొరకు అన్నారు పెద్దలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి పెద్ద చేపలు గుడి పక్కనే అమ్ముతారు, ఇవి వేలం వేస్తారు. అక్కడ అన్నీ చిన్న మార్కెట్ అయిపోయిన తర్వాత అప్పుడు పెద్ద చేపలన్నీ వేస్తారు. ఇది కొమ్ముకోనం. ఇది ఇవి కొమ్ము కోనాము, చేప కోనాము అంటారు, కొమ్ము కోనాము అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మా పిలుస్తారు ఏటగాళ్ళు. కానీ దీని శాస్త్రీయ పేర్లు వేరేగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, మూడు రకాల చేపలు ఉన్నాయి అక్కడ. పంది కోనాము, నెమల కోనాములు, కొమ్ము కోనాము. ఇది కొమ్ము కోనాము చూడండి ఫ్రెండ్స్. పార్సల్ చేయడానికి నరికేశారు. చేప వచ్చి 5 ముక్కలు చేస్తారు. అది ఫ్రెండ్స్ పరిస్థితి. ఇది థర్మాకోల్ బాక్స్లో పార్సల్ ప్యాకింగ్ చేసి ట్రైన్ ద్వారా పార్సల్ వెళ్తుంది. అదే బండిలోనైతే కంటైనర్లోనైతే చేప చేప ప్యాకింగ్ చేసేస్తారు. ఇది ఫ్రెండ్స్ మన రేవులో ఫ్రూట్స్ అమ్ముతారు. ఇది ఈ మధ్య స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇది రాగి జావా, ఎవరైనా తాగొచ్చు. మన ఇంటి దగ్గర చేసుకున్న క్వాలిటీనే ఉంది, బాగానే ఉంది. ఒక్కొక్క గ్లాస్ వచ్చి 20 రూపాయలు. పక్కన గుడ్డు కూడా అమ్ముతుంది ఆమె, గుడ్డు కూడా అమ్ముతుంది. గుడ్డు 10 రూపాయలు. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, చూడండి, తాగండి. ఎప్పుడైనా కుంభాభిషేక రేవులోకి వెళ్తే ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. అందులో ఆమె స్వీట్ కార్ను, నల్ల సజ్జవాలు, పెరుగు మూడు కలుపుతుంది. నిమ్మకాయ కూడా వేస్తుంది కావాల్సిన వాళ్ళకి, అందరికీ 5. ఉదయాన్నే పులుపు తింటారు కదా కొంతమంది అయితే తింటారు. ఇది ఫ్రెండ్స్, ఇది కుంభాభిషేకం గుడి, ఇది శివాలయం. దీన్ని కట్టించిన వారు సుబ్బరామరెడ్డి గారు. ఈ రేవుకి పేరు ఎలా వచ్చిందంటే ఈ గుడి పేరు మాత్రమే. ఈ గుడి పేరే రేవుకు పెట్టారు పెద్దలు. అది సంగతి ఫ్రెండ్స్. కార్తీక మాసంలో ఖాళీగా ఉండదు. ఆ 45 రోజులు మాత్రం చాలా హడావుడిగా ఉంటుంది. ప్రతిరోజు పూజలు అవి జరుగుతాయి. కానీ చుట్టుపక్కల బాగా ఫేమస్ అయిన గుడి, చాలా ప్రాచీన కాలమైన గుడి. ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే చూడవలసిన వాళ్ళు ఉంటే రండి. లోన చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. నేను వీడియో తీస్తానంటే పంతులు గారు పంపించలేదు. రండి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని.